ఈ రోజుల్లో హైదరాబాదులో పద్దెనిమిది లక్షలకి ఇరవై లక్షలకి ఫ్లాట్స్ చిన్న చిన్న అపార్ట్మెంట్స్లో కానివ్వండి చిన్న చిన్న వన్ బిహెచ్కే టూ బిహెచ్కే కానివ్వండి ఇలా వస్తున్నాయా అసలు ఈ రోజుల్లో ఎస్ ఎస్ ఎందుకంటే మీరు ఈ రోజుల్లోనే మరి నొక్కి ఉక్కాణిస్తున్నారు ఎందుకంటే ఇది చాలా కష్టమైనటువంటి విషయం చాలా తక్కువ అంటే అంతో చాలా లిమిటెడ్ క్వాంటిటీ అలాంటి ఫ్లాట్స్ మనకి అవుట్స్కర్ట్స్ దొరుకుతున్నాయి ఏవైతే పాత పాత గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్లో కట్టారు కొన్ని బిల్డింగ్స్ అవన్నీ కూడా వన్ బిహెచ్కే టూ బిహెచ్కేవి కొన్ని అన్న అవుట్ రేట్లో ఫస్ట్ కం ఫస్ట్ సర్వర్ బేసిస్లో మిగతా అవన్నీ ఈ విధంగా మీరు చెప్పిన ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ మధ్యన ఇలాంటివి వాళ్ళు ప్లాన్ చేసి మన వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ ఓపెన్ అప్లికేషన్స్ అడిగి మరి పాతకాలంలో మీకు తెలియకపోవచ్చు పాతకాలంలో కుక్కడిపల్లి హౌసింగ్ బోర్డు కానీ లేకపోతే మన ఎన్జిఓ కాలనీ కానీ బోనాలీలో హౌసింగ్ బోర్డు కాలనీలు కానీ ఈ బాగ్లింగపల్లిలో హౌసింగ్ బోర్డు కాలనీలు కానీ ఇవన్నీ కూడా ఆ విధంగా ఆక్స జరిగేవి అనమాట ఆ విధంగా అంటే బిట్స్ బిడ్స్ కాన్ఫర్ చేసేవాళ్ళు లాటరీలో వచ్చేది లాటరీలో వచ్చిన వాళ్ళకి అవి ఎలాట్ అయ్యేవి అవన్నీ ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవటము లేకపోతే బ్యాంకులు టైఅప్ చేసి బ్యాంకుకి ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవటము ఇలాగా రకరకాలైనటువంటి స్కీములలో ఆ రోజుల్లో హౌసింగ్ బోర్డు చాలా యాక్టివ్గా ఉండేది ఇప్పుడు మళ్ళా ఈ గవర్నమెంట్ ప్రస్తుత గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చాక అదే తరహా ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో అదే తరహాలో ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్లో ఫైవ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అవును మరి అలా అని చెప్పి థౌసండ్ ఎస్ఎఫ్టీ రాదు కన్స్ట్రక్షన్ కాస్ట్ చాలా పెరిగిపోయింది కదా కన్స్ట్రక్షన్ కాస్ట్ సుమారుగా వాళ్ళ ఎంత ఉంటుంది మీ ఉద్దేశంలో చెప్పండి కన్స్ట్రక్షన్ కాస్ట్ పర్ అంటే పర్ స్క్వేర్ ఫీటు ఇలా మామూలు కట్టుకోవాలంటే కూడా మినిమంలో పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల దాకా కన్స్ట్రక్షన్కే ఉంది కాబట్టి వాడు ఫైవ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మాత్రమే ప్లాన్ చేసి ఇలాగా ఎకనమికల్లీ వీకర్ సెక్షన్ అంటే ఇంకా పూర్తి గైడ్ లైన్స్ దాని మీద రాలేదు ఆ పూర్తి గైడ్ లైన్స్ వచ్చాక మనకి పూర్తిగా క్లియర్గా మనకి అందరికీ కూడా దాని గురించి మనకు తెలుస్తుంది అనమాట ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ విధంగా ట్వంటీ ల్యాక్స్ లోపల ఆ ఫైవ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇల్లు దిస్ ఇస్ అంటే ఆ తర్వాత కాళ్ళు వన్ బిహెచ్కే మీరు మీరు చెప్పినట్టుగా వన్ బీహెచ్కే లేకపోతే దాన్ని కొంచెం చిన్నగా చేసి టూ బిహెచ్కే ఫైవ్ ఫిఫ్టీ టు సిక్స్ ఫిఫ్టీ మధ్యన అట్లాంటి ప్లేసెస్లో మనకి ఇటువైపు వెళ్తే మియాపూర్కి ఇవ్వత అక్కడ ఉన్నాయి అలాగే మన పోచారం దగ్గర అంటే ఇన్ఫోసిస్ చూసారా పూచారం అక్కడ కట్కేశ్వర రోడ్డు మీద వరంగల్ హైవే మీద అక్కడ ఆ విధంగా ఇటువైపు మనకి మేడ్చల్ రోడ్డు మీద ఈ విధంగా వాళ్ళు టౌన్షిప్స్ ప్లాన్ చేస్తున్నారు ఇదే కాకుండా చుట్టూ ఆర్ఆర్ఆర్ త్రీ రీజనల్ రింగ్ రోడ్డుకి చుట్టూ కూడా ఇలాంటి హౌసింగ్ బోర్డు టైప్లో కమ్యూనిటీ డెవలప్ చేసి ఇది సామాన్య మానవుడు అందరికీ అందుబాటులో ఉండేందుకు రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యూ అది ఒక వ్యూహం అనమాట ఒక ప్రణాళిక ఎందుకంటే ఆయన ఆ కార్డు మీద గెలిచారు కదా అందరికీ కూడా కామన్ మ్యాన్స్ గవర్నమెంట్ అని మార్పు రావాలని చెప్పి అందరికి అందుబాటులో రావాలని చెప్పి చేయటం ఇవ్వలే కదా మరి గవర్నమెంట్ మనకు వచ్చింది రేవంత్ రెడ్డి గారిది సో కాబట్టి ఆయన ఆ విధంగా ఆలోచిస్తున్నారు సో ఆ విధంగా ఈ ఇలాంటి ప్లేసెస్లో మనకి రాబోయే కాలంలో ఇలాంటివి ఏదో ఒక ప్రణాళిక వస్తుందని ఆశించవచ్చు కానీ అది అందరికీ ఎలిజిబిలిటీ అందరికీ ఉండదు అంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందులో నిలబడి తీసేసుకుంటారు మనకి జనాలు ఎలా ఉన్నారు ఇప్పుడు మామూలుగా పాతకాలంలో కాదు అయ్యో ఇది మంది కాదు మనం ఎందుకు ముట్టుకోవాలంటే లేదు కాబట్టి వీళ్ళు కూడా తీసేసుకుంటారు కానీ ఇది మాత్రం ఒక ఒక క్రమ పద్ధతిలో ఒక సీలింగ్ పెట్టి ఇంత ఇన్కమ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే సో నా ఉద్దేశంలో అది ఒక సే సంవత్సరానికి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఓకే అంటే ఇరవై ఐదు వేలు ఆ లోపల ఉన్నటువంటి ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే దీనిలో ఇలాంటి వాటిని కొనుక్కోవడానికి అర్హత పెట్టి ఈ అంతకంటే ఆదాయం లేని వాళ్ళకి మాత్రమే అండ్ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఆల్రెడీ మీకు ఇల్లు ఉందనుకోండి ఉందా మీకు అవును చెప్పండి అంటే విలేజ్లో లేదు కదా కాబట్టి లేకపోయిన వాళ్ళకి మాత్రమే ఉన్న వాళ్ళకి మళ్ళీ దీనిలో అలాంటి అర్హత లేకుండా లేని వాళ్ళకి మాత్రమే ఇలాంటి ఇళ్ళు ఇద్దామని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు గవర్నమెంట్ సో ఇది చాలా మంచి ఆలోచన అందరూ కూడా హర్షించదగ్గ ఆలోచన ఇట్లాంటిది మీకు రాబోయేది మాత్రం ఔట్స్కర్స్లో వస్తాయి ఇటు ఎవరికైతే మనకి వెస్ట్ సైడ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళంతా కూడా దే షుడ్ బి ప్రిపేర్డ్ వాళ్ళ కోల్లూరు దగ్గర నుంచి అక్కడ మనకి వెళ్తుంటే కూడా మీకు అవుటర్ రింగ్ రోడ్ మీకు వెళ్తుంటే బిట్వీన్ కోల్లూరు టు పట్టాంచేరి మధ్యలో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా అయిన ఫ్లాట్స్ ఉన్నాయి అలాంటి సముదాయాలు మీరు చూస్తుంటారు అలాగే పాతకాలంలో రాజీవ్ గృహకల్పాలు ఉండేది ఒకప్పుడు రాజీవ్ గృహకల్ప ఆ ఇళ్ళు చిన్న చిన్న ఇళ్ళు అవి ఆ రోజుల్లో చాలా తక్కువ రేటుకి యాభై వేలకి ఎలా ఇచ్చేసి ఇస్తారు ఇచ్చే అవి మళ్ళీ బాలేదని చెప్పి చిన్న గదులని చెప్పి ఇలా మళ్ళీ చాలామంది మైగ్రేషన్ ప్రాబ్లమ్స్ వచ్చాయి కానీ ఈసారి అలా కాకుండా ఫైవ్ ఫిఫ్టీ టు సెవెన్ ఫిఫ్టీ వన్ బిహెచ్కే ఆర్ టూ బిహెచ్కే ఈ మధ్యన వాళ్ళకి ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ మధ్యన ఇచ్చేలాగా అంటే సమ్ అమౌంట్ ఆఫ్ ఇప్పుడు రాయితీ లాగా ఒక ఫైవ్ ల్యాక్స్ రాయితీ పెట్టుకోండి పెట్టుకుని వాళ్ళకి మొత్తం ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ అని అంటే ఈ ఇరవై ఐదు వేలు జీతం వచ్చేవాడికి ట్వంటీ ల్యాక్స్ లోన్ తీసుకున్నా ఫిఫ్టీన్ ల్యాక్స్ లోన్ తీసుకున్నా కట్టుకోగలిగిన పరిస్థితిలో ఉంటాడు అల్టిమేట్గా కాస్త కూస్త ఇందులో మొత్తం అయితే రాయితీ ఇవ్వరు కదా గవర్నమెంట్ కొంత మనం పెట్టుకోవాలి కొంత ఇస్తారు సో ఆ విధంగా జరుగుతుంది కాబట్టి మీరు అన్నదానికి ఏంటంటే ఈ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఆ ప్లాన్ అయితే ఉంది అలాగే విజయవాడ హైవే మీద రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత అబ్దుల్లాపూర్ మెట్టి దాటిన తర్వాత చౌటుప్పాలకి వతల అక్కడ కూడా చాలా మటుకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అక్కడ కూడా ఇలాంటి ప్లాన్ ఆలోచిస్తున్నారు ఇదంతా కూడా ఏంటంటే ఈయన విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంత ఆల్ ఓవర్ ఇండియా ఉంది కదా అది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే మనకి స్వాతంత్రం వచ్చి హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది సో ఆ ప్రణాళికలో ఆ విధంగా కామన్ మ్యాన్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఎలా చేయొచ్చు అని చెప్పి ఆలోచనలో ఈ ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ ఐ డోంట్ నో మీకు ఎక్కడి నుంచి వచ్చిందో ఇన్ఫర్మేషన్ ఇట్స్ వెరీ గుడ్ ఎందుకంటే అందరికీ చాలా తక్కువ మందికి దీని మీద దృష్టి ఉందన్నమాట ఫోకస్ ఉంది సో ఇలాంటి వస్తుందా రాదా అయ్యో లేకపోతే మన పరిస్థితి ఏంటి ఎక్కడ ఉండాలి హైదరాబాద్లో రెంటల్ బాధ బాథ చాలా ఎక్కువగా ఉంది చూసే ఉంటారు కదా మీరు రెంట్స్ ఎక్కడ చూసినా సరే వన్ బిహెచ్కే కూడా ఇవాళ పదివేల రూపాయలు మినిమం లేదు మినిమం లేదే ఎక్కడ అసలు మీకు ఇల్లు దొరకట్లేదు అవునా మీరు ఎక్స్పీరియన్స్ చేశారా గదికే పదివేలు ఇస్తున్న ఏరియాస్ కూడా ఉన్నాయి ఒక గదికి సో అందువల్లే ఈ పీజీ హౌసెస్ కోలివింగ్ ఇవన్నీ వస్తున్నాయి సో కాబట్టి ఇలాంటి ఆలోచన మీరు ఎప్పుడైదైతే అడిగారో అవి ఆ ఏరియాస్లో గోడు దాటిన తర్వాత అటువైపు అంటే గట్కేశ్వర రోడ్డు మీద ఇటు మియాపూర్ రోడ్డు మీద ఈ కొల్లూరు పట్టాంచేరు మధ్యన ఇలా ప్లాన్ చేసి గృహ సముదాయాలు టౌన్షిప్స్ ఇదివరకు ఇండిపెండెంట్ హౌసెస్ ముందర వచ్చాయి తర్వాత అపార్ట్మెంట్స్ వచ్చాయి ఇప్పుడు కూడా అలాంటి చిన్న చిన్నవి రాబోతున్నాయి సో వెరీ గుడ్ చాలా హ్యాపీ సిటీలో ఏ విధంగా ఉన్నాయి ప్రస్తుతం రేట్లు అంటే సిటీలో మరి తీసుకోవాలనుకుంటే కనుక ఎక్కడెక్కడ తీసుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది అనుకోవచ్చు ఓ సిటీలో ఇప్పటికీ కూడా అది చాలా పెద్ద విషయం ఎందుకంటే మీరు బాగా తెలుసుకోవాల్సింది యువత అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్ ధమాద్ విన్నారా అవును రియల్ ఎస్టేట్ గోవింద రియల్ ఎస్టేటే లేదు అని ఇలా చెప్తున్నారు తప్ప సిటీలో ఎక్కడా కూడా ఏ పెద్ద బిల్డర్ కూడా రేట్లు తగ్గించలే ఇంకా అర్థమైందండి అంతా కూడా అది ఒక ఐసీయూలో ఒక వెంటిలేటర్ మీదకి వచ్చేసింది ఇది ఇంకా అది ఆ విధంగా ఉంది అంటే రాబోయే కాలంలో రేట్లు పడతాయేమో పతనం అవుతాయేమో అన్న ఉద్దేశంతో మనం ఉన్నారు తప్ప ఇంకా పతనం అవ్వలేదు ఆన్ ది ఎడ్జి ఎడ్జిలో ఉంది రియల్ ఎస్టేట్ మార్కెట్ తెలంగాణలో ఇంకా పడింది మాత్రం నేను అనను ఎందుకంటే రేట్లు ఎవరు తగ్గించలేదు ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలిసిన వాళ్ళకి తిరిగి కొంత మనం లోగుట్టుగా అందరికీ కూడా సీక్రెట్గా ఏదో రెండు మూడు ఫ్లాట్స్ అమ్మటం రేట్లు మళ్ళీ పెరుగు పెంచుకోవచ్చేమో అని అలా ఆశతోటి అలా పొడిగిస్తూ పోతుంది తెలంగాణలో సో ఇప్పుడు మీరన్నా దానికి ఫైవ్ అరౌండ్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎస్సెఫ్టీ పెట్టుకుంటే మనకి కోల్లూరు దగ్గర బెలిముల దగ్గర కోంపల్లి దగ్గర ఓకేనా ఈ తర్వాత మనకి ఉప్పలు దాటిన తర్వాత ఆ గట్కేసరికి వెళ్ళే దారిలో ఇన్ఫోసిస్ ఉంది కదా పోచారం అది అక్కడ రెడీ టు హయత్ నగర్ దగ్గర ఈ రోడ్డుకి అటు ఇటు ఎందుకంటే ఆ కనెక్టివిటీ అంత బ్రహ్మాండంగా ఉన్నప్పుడు మీకు రెండు కిలోమీటర్లు ఎక్కువ వెళ్తే నష్టమేంటి ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి నగర్ దాకా మెట్రో వెళ్తుంది మెట్రో హైదరానగర్ దాకా వచ్చేస్తున్నప్పుడు హైదరానగర్ నుంచి రెండు మూడు కిలోమీటర్లు అంటే పది నిమిషాల్లో మీరు లో ఉంటారు ఎప్పుడైతే మీరు మెట్రో వచ్చింది మీకు జూబ్లీ హిల్స్ బజారా హిల్స్ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాక్సిమం ఈ మూల నుంచి అమరకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అడిగిపోతున్నాం ఇప్పుడు అవునా సో ఆ విధంగా చూసుకుంటే సిటీ ఇజ్ ఎస్పాండింగ్ అండ్ అఫోర్డబుల్ ప్లేసెస్ ఇవన్నీ చుట్టూ అంతా కూడా ఎఫోడబుల్ ప్లేసెస్ అండ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి చాలా బ్యూటిఫుల్గా కడుతున్నారు కాబట్టి వాటిల్లో మనం ఇచ్చేద్దాం అందరి అందరూ కూడా అందరూ ఇన్వెస్ట్ చేయొచ్చు ಆ ವಿಧಿ ಮುಂದಕ್ಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ತ್ಯಾಂಕ್ ಯು